హలో అండి, welcome back to Shiva's kitchen. ఈరోజు వీడియోలో నేను చేపల పులుసు ఎలా చేయాలో చూపించబోతున్నాను. నేను చెప్పే టిప్స్ పాటించి చేయండి. చేప అనేది విరగకుండా, చితికిపోకుండా పులుసు కూడా చాలా టేస్టీగా వస్తుంది. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. నేను 1 కేజీ చేపల్ని తీసుకొని రాళ్ళ ఉప్పుతో క్లీన్ చేసి పెట్టుకున్నాను. 3 మీడియం సైజ్ ఉల్లిపాయలు, ఒక 4-5 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు ఇలా కట్ చేసి పెట్టుకోండి. 3 మీడియం సైజ్ టమాటాలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. కొద్దిగా నిమ్మ సైజ్ అంతా చింతపండును నానబెట్టి పెట్టుకోవాలి. 3 table spoon oil, 1 spoon అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ ధనియాల పొడి, 3 టేబుల్ స్పూన్ కారం, 2 టేబుల్ స్పూన్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక కట్ట కొత్తిమీర. చేపల పులుసు చేయడానికి ఎప్పుడైనా వెడల్పుగా ఉన్న గిన్నెలో చేస్తే చేప అనేది విరగకుండా ఉంటుంది. ఈ గిన్నెలో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకొని ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసి కరివేపాకును కూడా ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. కరివేపాకు వేగిన తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ ధనియాల పొడి వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసి అందులోనే కారం, ఉప్పు కూడా వేసుకొని టమాటాలు మెత్తబడేంత వరకు ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. 2 మినిట్స్ తర్వాత మూత తీసుకొని ఒకసారి కలుపుకోవాలి. టమాటాలు ఇలా మెత్తగా ఉడికిన తర్వాత ఇందులో మనం నానబెట్టి పెట్టుకున్న చింతపండు రసం వేసుకొని కొద్దిగా మరగనివ్వాలి.
ఇలా మరుగుతున్నప్పుడు ఒక గ్లాస్ దాకా వాటర్ కూడా పోసుకోవాలి. వాటర్ వేసాక 1 స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని కొద్దిసేపు మరిగించుకోవాలి. పులుసు ఇలా మరిగేటప్పుడు ఇందులో మనం వాష్ చేసి పక్కన పెట్టుకున్న చేప ముక్కల్ని వేసుకోవాలి. చేప ముక్కల్ని వేసాక ఒక 5 నిమిషాలు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసుకొని ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకోవాలి. కొత్తిమీర వేసాక 1 స్పూన్ గరం మసాలా పౌడర్ కూడా వేసుకొని మళ్ళీ ఒక నిమిషం పాటు మూత పెట్టుకోవాలి. 1 మినిట్ తర్వాత మూత తీసుకొని చేప ముక్క ఉడికిందో లేదో ఇలా ఫోర్క్తో చెక్ చేసుకోండి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోండి. అంతేనండి, వేడి వేడి చేపల పులుసు రెడీ. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కడం కూడా మర్చిపోకండి.